Hi, welcome to Kiran T V. రాష్ట్ర రాజకీయాల్లో మరొక కొత్త సమీకరణం వచ్చి చేరిందని చెప్పాలి. వ్యూహకర్తగా మొన్నటి వరకు prashant kishor వైఎస్ఆర్సీపీకి చేసిన సంగతి మనందరికీ తెలిసింది. ఇప్పటికి కూడా ఐప్యాక్ పేరుతో సర్వేలు, దానికి సంబంధించిన కూడికలు, తీసివేతలు వైఎస్ఆర్సీపీలో జరుగుతుంటాయి. అయితే సడన్గా prashant kishor తెలుగుదేశం పార్టీ టీంలో చేరుతున్నట్టుగా గత కొన్నాళ్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈరోజు ప్రత్యక్షంగా లోకేష్ ద్వారా పీకే వెళ్ళి chandrababu naidu ని కలవటం ఒక రకంగా ఒక సంచలనమైన వార్త అయింది. అయితే మొన్నటి వరకు prashant kishor వ్యూహాలతోనే వైసీపీ గెలిచింది కాబట్టి ఇప్పుడు మనం కూడా అదే వ్యూహాలతో గెలుద్దామని తెలుగుదేశం అనుకుంటోందా, లేకపోతే తెలుగుదేశం పార్టీలో పస లేదు కాబట్టి కొత్త వ్యూహకర్త కావాలని తెలుగుదేశం భావిస్తోందా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కీలకంగా నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, ఒకప్పుడు Prashant Kishorని వ్యూహకర్తగా పెట్టుకున్నప్పుడు మనకు వ్యూహకర్తలు వద్దు, నేనే వ్యూహకర్తను, నేనే బ్రాండ్ అంబాసిడర్ని చెప్పుకున్న chandrababu ఇవాళ Prashant Kishorని ఆశ్రయించడం అనేది ఎట్లా చూడాలి? మనం చర్చిద్దాం ఈ అంశం మీద. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్ ఈ సడన్ చేంజ్, మార్పు? ఒకప్పుడు మీరు వినే ఉంటారు, తమ్ముళ్ళు ఎవరో వ్యూహకర్త అంట తమ్ముళ్ళు, prashant kishor అంట తమ్ముళ్ళు, వైఎస్ఆర్సీపీ తెచ్చుకుంది తమ్ముళ్ళు, మనకు అవసరమా తమ్ముళ్ళు, నేనే వ్యూహకర్తని తమ్ముళ్ళు, మన పార్టీకి నేనే బ్రాండ్ అంబాసిడర్ని తమ్ముళ్ళు అన్నారు chandrababu గారు. మీకు గుర్తుందా?
గుర్తుంది బాగా. అదే కాదు, బీహార్ డకాయిట్ అన్నాడు. ఎవరిని? Prashant Kishorని.
Prashant Kishore.
వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం చేస్తారన్నాడు. అనేక రకంగా విమర్శించిన ఆ వ్యక్తే ఈయనకి ఇప్పుడు దిక్కాడంటే, కిరణ్ గారు మనం ఎన్నో వీడియోలు చేస్తుంటాం, ఉన్న పీకేని బాగా చూసుకోలేని వీరు ఇంకొక అరువు తీసుకున్న పీకే ఎందుకండి వీళ్ళకి?
<laughs>
ఏం చేయటానికి?
ఓకే,
ఆయన గౌరవంగా చూసుకుంటే అధికారం ఏదో చూపిస్తాడు కదా మీకు. ఆల్రెడీ మీకు రెండు వేల పద్నాలుగులో చూపించాడు.
అంతేగా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే సత్తా మీకు లేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మీకు మీ పార్టీ బతకటానికి ఆయన ఒక ఆక్సిజన్ లాగా కావాలి. ఆయన ముందు నడిపిస్తాన్నాడు కదా, చేతిని అందిస్తున్నాడు కదా. ఆ పీకేతో ఆ పవన్ కళ్యాణ్తో ముందుకెళ్తే మంచి రిజల్ట్ వచ్చేది. నిన్న ఆయన్ని కొడుకేమో అనవసరంగా తొందరపడి అన్నాడు, ఇంతవరకు దానికి స్పందన లేదు. ఈలోపు అదే కొడుకు లోకేష్ బాబు గారు ఢిల్లీ వెళ్ళి ఎయిర్పోర్ట్లో ఆయన తీసుకొని రావటం, నాకు వచ్చిన సమాచారం కూడా చెప్తాను నేను. సపరేట్గా చార్టెడ్ ఫ్లైట్లో ఎయిర్ ఇండియా అథారిటీ నుంచి వచ్చిన వాళ్ళు లోకేష్ నారా, రాజేష్ కిలారు, prashant kishor, శంతను సింగ్, ఎం శ్రీకాంత్, వీళ్ళ ఐదుగురు ఒకే ఫ్లైట్లో వచ్చారు.
వా
అంటే ఏంటి ఇక్కడ అసలు ఏం చెప్తున్నావు నువ్వు? క్షేత్రస్థాయిలో పరిపాలన మీద పట్టుండాలి, ప్రజల్ని మీ పథకాల ద్వారా ఆకర్షించాలి, ఫేసు ఫేమ్ వాల్యూ ఉన్న పవన్ కళ్యాణ్ని ముందు పెట్టుకొని నడవాలి, ప్రభుత్వ వ్యతిరేకతని అందిపుచ్చుకోవాలి, అధికారంలో రావాలి, ఇది ముఖ్యం. మీరు ఇదే ప్రశాంత్ కిషోర్ని మర్డర్లు చేస్తాడు, వ్యూహకర్త అని చెప్పేసి మనల్ని మనల్ని మోసం చేస్తాడని చెప్పే వ్యక్తిని బీహార్ నుంచి మీరు అరువు తెచ్చుకున్నారే. ఉన్న పవన్ కళ్యాణ్ పీకేని మీరు నమ్మట్లేదే, ఆయనకి పవర్ షేరింగ్ ఈరే, ఆయన అడిగిన సీట్లు ఇవ్వకుండా మీరు లేట్ చేస్తున్నారే, ఇంకా మీ పార్టీ ఎలా ఉంటుంది? ఇవన్నీ పరిణామాలు చూస్తే చాలా ఈజీగా వైసీపీకి చాలా మేలు చేస్తున్నట్టు కనపడుతుంది.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ prashant kishor రావటం అనేదాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఒకటి, తండ్రి మీద కొడుకుకి నమ్మకం తగ్గిపోయిందా? chandrababu గారి మీద లోకేష్ గారికి నమ్మకం తగ్గిపోయిందా? అందుకే prashant kishor గారిని తీసుకొస్తున్నారా? ఎందుకంటే ఒకప్పుడు నేనే వ్యూహకర్తనన్న chandrababu ను కాదని, నాన్న నీ వల్ల కావట్లేదు ప్రశాంత్ కిషోర్ని ఆశ్రయిద్దామని ఏమన్నా తీసుకొస్తున్నారా? లేకపోతే ఒక ప్రతికూల పరిస్థితుల్లో కూడా వైసీపీని అద్భుతంగా గెలిపించారు రెండు వేల పంతొమ్మిదిలో, కాబట్టి ఇవాళ మనకంత సానుకూలమైన పరిస్థితులు ఏం లేవు, మనకి ప్రతికూలంగానే ఉంది, కల గెలవడం కష్టము, కాబట్టి మనకు prashant kishor కావాలనుకున్నారు. రెండు విషయాలు, పరిస్థితులు బాగలేక prashant kishor కావాలా, వాళ్ళ నాన్నగారి మీద నమ్మకం లేక prashant kishor కావాలా?
పరిస్థితులు బాగున్నా నమ్మకం లేక chandrababu naidu గారు అయితే నాకు తెలిసి వ్యూహకర్తలు ఆయనకు అవసరం లేదు సార్.
వాస్తవం, డెఫినెట్గా.
ఆయన బ్రెయినే ఆయన వ్యూహం. ఆయన్ని ఫ్రీ హ్యాండ్గా వదిలేస్తే ఆయన చక్కగా పవన్ కళ్యాణ్ వెళ్తాడు. వెనకున్న లోకేష్ బాబు దీని అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడని దీన్ని క్లియర్ కట్గా అర్థమవుతుంది. జనవాణి ద్వారా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తీరు, ఆయన్ని పొగిడిన తీరు, రెండు రోజులకే మీరు కావాలని అన్నారని ఇంటెన్షనల్గా అర్థమవుతుంది, ముఖ్యమంత్రి మాదే అని. జనాల్లో విపరీతం వ్యతిరేకత వచ్చింది. అది ఎక్స్ప్లెయిన్ చేయకుండా, దానికి స్పందించకుండా మళ్ళీ రెండో రోజే మీరు ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా చాఫర్లు మీరు తెచ్చుకున్నారంటే ప్రశాంత్ కిషోర్ని ఎవరి మీద నమ్మకం ఉంది మీకు? నాలుగు దశాబ్దాల అనుభవంలో మీరు ఏం చేసినట్టు? క్యాడర్కి ఏ సంకేతాలు ఇస్తారు? క్యాడర్లో విపరీతంగా తిడుతున్నారు.
తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళు చాలామంది ఇవాళ నేను సోషల్ మీడియాలో చూస్తున్నానండి, ఫేస్బుక్లో Telugu Desam party hard core fans వాళ్ళు అంటున్నది ఏంటంటే, ఇతను వచ్చిన తర్వాత పెద్ద పనేమీ లేదు, పెద్ద చేసేది ఏమీ లేదు, ఇతను గెలిచే పార్టీ వైపుకు రావటం, దాంతో ఫిక్స్ చేసుకో, రేటు ఫిక్స్ చేసుకుని వెళ్ళడం వెళ్ళడం తప్ప ఇతను ఇప్పటికీ మేము కట్టుబడి ఉన్నామని మెసేజ్లు వస్తున్నాయి సార్. ఇప్పటికీ మేము రెండు వేల పంతొమ్మిది తర్వాత పీకే గురించి మేమేదైతే కామెంట్లు చేసాం వాటికి కట్టుబడి ఉన్నాం, ఇతను కులాలకు మతాలకు మధ్య చిచ్చు పెడతాడు,
మధ్య చిచ్చు పెడతాడు.
లైక్ నకిలీ ఫేస్బుక్లో అకౌంట్స్ క్రియేట్ చేస్తాడు,
రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని నాశనం చేస్తాడనే విషయంలో ఇవాళకి పీకే గురించి మేము అదే అభిప్రాయంతో ఉన్నాం. ఎందుకు ఇలాగ చేశారు తెలుగుదేశం పార్టీ అని మదన పడుతున్నారు సార్.
వాస్తవం కదా సార్. అసలు వీళ్ళకి ఏం తక్కువ అని చెప్పి వీళ్ళ వ్యూహకర్తలు ఎందుకు? ఒకప్పుడు ఇండియా టుడేలో prashant kishor గురించి ఫస్ట్ మోడీ గారు బృందంలో ఒక సభ్యుడు ఆయన. ఆ తర్వాత ఆయన ఎమర్జీ అవుతా ఆయా రాష్ట్రాలకి ఎలక్షన్ చేస్తున్నాడు. వెస్ట్ బెంగాల్ చేస్తున్నాడు, బీహార్లో చేశాడు. తను కాకపోతే తన ఇండివిజువల్గా ఒక పార్టీ పెట్టి ప్రజల దగ్గర ముందుకు వెళ్ళలేకపోయాడు కానీ పాదయాత్ర అని చెప్పేసి ఆయన ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అతన్ని పట్టుకొని వచ్చారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఈయన ఏం చేస్తాడు? కులాల మధ్య చిచ్చు పెడతాడా? ఆ కులాలను కలిపే సిద్ధాంతాన్ని పవన్ తీసుకెళ్లే వ్యక్తి నీ పక్కనుంటే, కులాల మధ్య చిచ్చు పెట్టే prashant kishore నీకు గొప్ప అనుకుంటే జనం ఏ విధంగా మిమ్మల్ని ఆస్వాదిస్తారు సార్?
అంటే కులాలను కలిపే ఆలోచన అవసరం లేదు, కులాలను విడదీసైనా కానీ గెలుపు కావాలని కోరుకుంటున్నట్టుగా అనుకోవచ్చు కదా.
అంటే ఈ పీకే కావాలా? ఒక మంచి సహృద్భావ వాతావరణంలో కులాలు కలిపి సప్రెసర్ గ్రూప్స్ అన్న తీసుకొచ్చి అధికారులు రావాలనుకునే ఈ pawan kalyan మీకు అవసరం లేదా? కులాలు విచ్ఛిన్నం చేసి కులాల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళ మధ్య మత కలాలు సృష్టించే prashant kishor కావాలి ఇక్కడ. సాక్షాత్తు అంబటి రాంబాబు ఇందాక ప్రెస్ మీట్లో అన్నాడు సార్, మన దగ్గర సరుకుంటే సామాగ్రి కరెక్ట్గా ఉంటే మేస్త్రి చేయగలిగి, మన దగ్గర విషయం లేకపోతే మనం ఏం చేయగలం అన్నాడు. రెండు, చివరికి పోస్ట్ మార్టం చేసి వెళ్తున్నాయి, డాక్టర్లు మంచి చేస్తారు, చెడు చేస్తారు, ఆపరేషన్ చేసి సక్సెస్ చేస్తారు. రెండోది అన్నీ అయిపోయి మనిషి చచ్చిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేసి వెళ్తాడు. చివరికి మిగిలి ఉండేది ఏంటంటే పోస్ట్ మార్టం చేసి వెళ్తామే prashant kishor పని అని. అంటే అంత వ్యంగ్యంగా అంటున్నారంటే ఆలోచించుకోండి. ఒకప్పుడు మా దగ్గర చేశాడు
ఇది బేసిక్గా మనం ఆలోచించాల్సింది, వంద తిట్లు తిట్టారు Prashant కిషోర్ని వీలు చిక్కినప్పుడల్లా. మీరు ఇంతకుముందు ఏమన్నారు? Bihar
Bihar gang, Bihar Bihar dacoit,
Bihar gang dacoit అను, Bihar dacoit, ఇలాంటి వన్ కొన్ని వందల సార్లు Prashant కిషోర్ని తిట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఇవాళ అతన్నే తెచ్చుకోవడం అంటే మీరు ఫెయిల్ అయినట్టే కదా అక్కడ అర్థం.
అదే లోకేష్ అమ్మడు పెట్టుకొని తెచ్చుకున్నాడు. నైతికంగా ఫెయిల్ అయినట్టే, మీరు అన్ని రకాలుగా ఫెయిల్ అయినట్టే. మేము ఒకటే సార్, ఇక్కడ మీకు మంచి విశ్వాసమిత్రుడు ఉన్న ఈపీకే pawan kalyan కావాలా? మీకు వ్యూహకర్త అని చెప్పి తెచ్చుకునే బీహార్ నుంచి అరువు తెచ్చుకునే ఈ యొక్క prashant kishor కావాలా? ప్రజలు ఏ విధంగా ఇస్తారు? ఇక ఏ విధంగా janasena కేడర్ మిమ్మల్ని నమ్ముద్ది? మీ టీడీపీ కేడర్లోనే అయోమయ పరిస్థితి, నమ్మమని చెప్పేసి ఆల్రెడీ పోస్టులు పెడుతున్నారు.
నాకు ఒక డౌట్ వస్తుందండి. సభ జరిగేంత వరకు ఏదేదో సామెత ఉంది కదా, ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడం బోడిమల్లన్న అన్నారంట. అట్లా సభ జరిగింది కదా మన యువగళం, అప్పటి వరకు pawan kalyan ఆహా ఓహో అన్నారు, తర్వాత తీసి పడేశారు. వాస్తవానికి ముఖ్యమంత్రి ఎవరు అవుతారనేది Kiran TV ఉద్దేశం. మీకు మీరైనా నేనైనా చెప్తున్నది, ముఖ్యమంత్రి ఎవరు అవుతారు ఈ దశలో ప్రకటించాల్సిన అవసరం లేదు. pawan kalyan ఏం చెప్తున్నాడు, ముఖ్యమంత్రి మేము తర్వాత నిర్ణయించుకుంటామని చెబుతున్నాడు. అదే మాట ఈయన చెప్పినా అయిపోతుంది. కానీ వ్యూహాత్మకంగా ఈయన చెప్పడాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ఈ పీకే వచ్చిన తర్వాత ఆ పీకేని మీరు ఈ రకంగా దెబ్బ కొట్టండి ఏమన్నా సలహా ఇచ్చి ఉంటాడంటారు?
మేబే ఫస్ట్ సలహా అదే అయ్యి ఉండొచ్చు.
ఫస్ట్ ఫస్ట్ సలహా అదే.
ఎందుకంటే నిన్న ఈ మా ఈ మాట జరిగిన ఎమ్మటే ఈ వ్యక్తిని తీసుకురావటం ఏంది? ఈ పీకేని వెంట పెట్టుకునే అదే మాట అన్నా లోకేష్ తీసుకురావటం ఏంటి? దీని అంతరం ఏంటి? ఏ విధంగా సంకేతకాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇస్తారు? ప్రజలను మోసం చేయటమే కదా, ప్రజల మధ్య చిచ్చు పెడతామే కదా.
అంతే కదా, అంతేగా.
ఇటువంటి prashant kishor వ్యూహకర్తలు మీకు కావాలా? మీకు నమ్మకం వస్తే లేదు, కావా అవసరం లేదా? అటువంటిప్పుడు జనం చెదరించుకుంటారు సార్.
ఎస్,
ఇక్కడ ఈ పరిణామాలన్నీ చూస్తుంటే జగన్ గారు చాలా ఆనందపడుతున్నాడు. ఈ రెండు మూడు రోజుల్లోనే చాలా ఆనందపడుతున్నారు.
మంచి ఆయనకి కావలసిన పరిణామాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో
జరుగుతూ ఉన్నాయి, జరుగుతున్నాయి, చేతులారా చేసుకుంటున్నారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని చేసుకుంటే మనం ఎవరూ కాపాడలేరు. గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై నాలుగులో అవుతాడు.
ఏం సార్ ఇది? ఒకవైపు ఏమో ఐప్యాక్ సర్వేలు ఇస్తుంది జగన్ అని చెప్తూనే మళ్ళీ ఐప్యాక్ నుంచి వస్తున్న prashant kishor మళ్ళీ ఇటువైపు జరగడం అంటే ఐప్యాక్ prashant kishor వేరనుకోవాలి ఇప్పుడు మనం.
అంటే సపరేట్ అంటున్నారు. ఐప్యాక్ కొన్ని ఐఐటి, ఐఎం ఐఐఎం వాళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు కొంతమంది కలిసి అది స్థాపించారు. దాంట్లో ఈయన విడిపోయి ఇప్పుడు సపరేట్గా పెట్టుకున్నారు అంటున్నారు. దాంట్లో నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. రాబిన్ ఎవరు ఉన్నారు, మిగతా వాళ్ళు వ్యూహకర్తలు రాబిన్ సింగ్,
రాబిన్ సింగ్, సునీల్ కనుగోలు వీళ్ళందరూ
వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. ఏదేమైనా ఈ వ్యూహకర్తలు ఎంతవరకు పనిచేస్తారు సార్? ఇక్కడ మిగతా రాష్ట్రాల్లో పనిచేసినవి కానీ ఒకసారి పనిచేస్తే కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వీళ్ళందరినీ చూశారు, చూసి విసికి వేసారిపోయారు.
మీకు ఇంకో కీలకమైన విషయం చెప్తా. ఇదే prashant kishor గారిని కేసీఆర్ కూడా సంప్రదించారు, మీకు గుర్తుందా? కేసీఆర్ సంప్రదించి prashant kishor సలహాల మేరకు మేరకు మారుద్దామని అవని ఇవని కొన్ని రోజులు prashant kishor వ్యూహకర్తగా పనిచేస్తున్నాడు బీఆర్ఎస్ గారి వార్తలు కూడా వచ్చినాయి. తర్వాత బాహాటంగా దాన్ని ప్రకటించలేదు కానీ తర్వాత ఏమైందో తెలియదు కానీ మొత్తం మీద బీఆర్ఎస్ కూడా సలహాలు ఇచ్చిన చరిత్ర ఉన్నది ఆయనకి.
అవును అవును, ఆయన కూడా తెలుసుకొని తెలియగలడు కాబట్టి ఆయనకి ఇక్కడ ఏమి ఈ రాష్ట్రంలో ఏముండదని చెప్పే ఉద్దేశంతో ఆయన కాముగుండిపోయాడు.
రైట్.
ఏదేమైనా సార్ ఇక్కడ ఇక్కడ ఏంటంటే సార్, ఉన్నదాన్ని బాగా చూసుకుంటే మంచి రిజల్ట్ వస్తాయి. మన ఇంట్లో బంగారాన్ని కాదని వేరే దాన్ని తీసుకొచ్చుకున్నట్టు ఉంది ఇక్కడ. మన బంగారాన్ని మన తోటి ఉన్నాన్ని బాగా చూసుకుంటే ఈ పరిస్థితులు అవసరమా? మీకు వ్యూహకర్తలు అవసరమా? మనలో మన మాట చెప్పండి సార్. మీరు మీరు ఎంతమంది చూశారు?
వాస్తవాన్ని chandrababu naidu గారే పెద్ద దేశంలో పెద్ద వ్యూహకర్త అండి. chandrababu naidu గారికి ఆ స్పేస్ లేదేమో అని నాకు అనిపిస్తుంది. chandrababu naidu గారు ఒకప్పుడు దేశాన్ని చక్రం తిప్పిన వ్యక్తి అండి, దేశ ప్రధానులను నిర్ణయించిన వ్యక్తి ఆయన,
రాష్ట్రపతుల్ని, స్పీకర్ని, దళిత దళితుల్ని స్పీకర్ని చేసిన బాలయోగి గారిని,
రాష్ట్రపతులను నిర్ణయించిన వ్యక్తి, ఎస్ స్పీకర్లను నిర్ణయించిన వ్యక్తి, ఇతర దేశాలు విదేశాల్లో ప్రపంచ కుబేరుల్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ నడిబొడ్డున నిలబెట్టిన వ్యక్తి.
మైక్రోసాఫ్ట్ అధినేతల్ని, బిల్ గేట్స్ని తీసుకొచ్చిన బిల్ క్లింటన్
ఆయన వ్యూహాల ముందు, ఆయన నాలెడ్జ్ ముందు, ఆయన విజన్ ముందు వీళ్ళందరూ ఎవరు పనికిరారు నాకు తెలిసి. అయినా కానీ ఆయన మీద నమ్మకం లేకుండా వ్యూహకర్తను తీసుకురావటం అనేది తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉంది. తెలుగుదేశం పార్టీ బయటికి నూట అరవై గెలుస్తాము, నూట డెబ్భై గెలుస్తాము అని చెప్తున్న మేక కేవలం మేకపోతు గాంభీర్యాలని మనకు అనిపించాలి, అంతేనా?
డాంబికాలు పలుకుతుందట. అంతే కదా. ఇప్పుడు ఏదైనా కానీ ఇక్కడ ఏంటంటే ఈ పరిస్థితులు, ఈ పరిణామాలు Pawan Kalyan గారు ఇప్పటికైనా ఆలోచించుకోవాలా, టీడీపీతో చాలా కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఈ పరిణామాలన్నీ పవన్ కళ్యాణ్ చెప్పి ఈ పీకేకి చెప్పి ఆ పీకేని తెచ్చారు ఒకటి, ఓకేనా?
Thank
మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో అన్నారు, రేపు తిరుపతి అన్నారు, లేకపోతే అమరావతి అన్నారు. ఈ మేనిఫెస్టోలో మీరు ప్రజల నుంచి వచ్చినవి కూడా తీసుకుని వెళ్ళి చెప్పాలి, కానీ ఇవన్నీ చెప్పబోకుండా ఆ పీకే మీద నమ్మకంతో మీరు తెచ్చుకున్నారు. అసలు ఈ గందరగోళ పరిస్థితుల మధ్య ప్రజల్లో అయోమయంగా పవన్ కళ్యాణ్ గారిని తిడుతుంటే బాధేస్తుంది. కార్యకర్తలు నిస్తేజులు అయిపోయారు, ముఖ్యంగా మహిళలు, చాలామంది IT నిపుణులు, యంగ్స్టర్స్. ఎందుకు పవన్ కళ్యాణ్ ఈయన వెంబడి పడుతున్నాడు? ఈయన లేకపోతే ఏమైంది? ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు కాన్స్టిట్యూన్సీలో కనీసం పోటీ చేసి ఇరవై స్థానాలు వచ్చినా మిగతా స్థానాలు అక్కడక్కడ రెండు వస్తాయి కదా అనే పాయింట్లో ఉన్నారు సార్.
Right, yes sir, okay,
కాబట్టి ఆయన కూడా ఆలోచించుకోవాలా. ఈ పొత్తులు, ఈ గజిబిజి గందరగోళం మధ్య ఇండివిజువల్గా వెళ్ళి వెనక తిరిగి బీజేపీ ఉంటుంది కాబట్టి దాంతోపాటు వెళ్తే మంచి పరిణామాలు ఉంటాయి.
right sir, thank you very much Chandu Srinivas గారు. మొత్తం మీద కులాలను కలిపే పీకే కావాలా, కులాలను విడదీసి రచ్చపెట్టే పీకే కావాలా అనేది తేల్చుకోవాలని చందు శ్రీనివాస్ గారు అంటున్నారు. మరి ఈ పీకే రాకను, prashant kishor రాకను తెలుగుదేశం పార్టీలో శ్రేణులు ఏ రకంగా రియాక్ట్ అవుతాయి? ఇప్పటికే కొంతమంది అయితే నెగిటివ్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. మరి ఎట్లా డైజెస్ట్ చేసుకోగలుగుతారా లేదా? వీళ్ళే ప్రశాంత్ కిషోర్ని బూతులతోటి సోషల్ మీడియాలో హోరెత్తించిన వాళ్ళు మరి ఇవాళ ఎట్లా డైజెస్ట్ చేసుకోగలుగుతారని చూడాలి.